నీ అవ్వ, ఆయన హీరో మీరు ఫ్యాన్స్. ఊకోవయ్యా ఊకో. ఫస్ట్ డే కలెక్షన్లు అంటే మా హీరోవే, రికార్డులు కొట్టాలంటే మా హీరోనే. చల హట్, మీ వానికి డాన్సే చక్కగా రాదు, ఆయన కంటే హీరోనే నయం రాబాయ్. అబ్బో అదో ఫైటింగా, మొత్తం గ్రాఫిక్సేరా నాయన. అబ్బా బీజిఎం అంటే గిదేరా బాయ్, ఇచ్చి పడేసిండు అని సోషల్ మీడియాలో ఫ్యాన్స్ రచ్చ రచ్చ చేస్తుర్రబ్బా. మేము చాలా మర్యాదగా పద్ధతిగా చెప్పినాం. ఆ పోస్టులు ఆ కామెంట్లు చెప్పుడు మాతోటి కాదబ్బా. టాకీస్ల కాడ ఎట్లున్నదో చూపిస్తాం, ఇక సోషల్ మీడియాలో ఎట్లుండొచ్చో మీరే ఆలోచన చేసుకోర్రిగా.
జర సైసుండ్రిరా నాయన, వార్తేందో చెప్పనీయండ్రి అనేరు, ఇంకింత హెచ్చిడి చేస్తారు. మరి ఎవలక్కడ పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్? తాటికాయ అంత తిక్కుంటది, దానికి లెక్కుండదు. చేతులు కోసుకొని నెత్తురు తిలకాలు, కటౌట్కు మండుతున్న మాలలు. సినిమా చూసుడు ఆపేసి సీటీలు కొట్టుకుంటా సీట్లు చింపేస్తారు, సీదర పెట్టి బట్టలు చింపుకుంటారు. మనోళ్ళు బర్ర బర్ర బట్టలు చింపుకొని సగం బరివాతలో తిరుగుతుంటే మళ్ళొక పారు వస్తే సంకల ఇంకో అంగి పెట్టుకొని రండి అని సాటింపేసిరు పట్నంలో ప్రసాద్ టాకీస్ వాళ్ళు.
అన్నా ఓజీ అంటే ఓజీ అన్నా, బట్టలు చింపుకుంటున్నాం, లోపల బట్టలు చింపుకుంటున్నాం, అరిసి అరిసి.
జనాలు పిచ్చెక్కిపోతారంతే, పిచ్చి కుక్కల్లాగా తలకాయలు కొట్టేసుకున్నారంటే.
గిదేంది తమ్మి అంటే టాకీస్లోనే దివుల పండుగ చేస్తారు, తోక పటాకులు దండేసుకొని తిరుగుతారు, ఆటోలతోటి సర్కస్ చేస్తారు, మందుతోటి తానం చేపిస్తారు. సినిమాలో హీరో గారు వచ్చిండని బయట మనోళ్ళు కత్తులు కటాలు తిప్పుకుంటా బెంగళూరు టాకీస్లో పరదనే ఇంపేసిర్రు. మళ్ళా రోడ్ల మీద గవ్వే కథలు పడుతుంటే పోలీసులు కేసులు పెట్టిర్రు బాజాప్తా.
పేగులు తీసి బోటి వండుకొని మ్యాచ్ హౌస్ లో ముంచుకొని తినేస్తా. అదే.
బస్తాల కమానం కాయిదాలు చింపేస్తే టాకీసులు చెత్త కుప్పలైనాయి, ఫ్యాన్సులు పరుపు పాన్పులు అయినాయి. ఏహే హైదరాబాదు ఆంధ్రాలోనే మేము కూడా పవన్ ఫ్యాన్సే అని అమెరికాలో కూడా ఆగమాగం చేస్తున్నారు. మనల్ని ఎవర్రా ఆపేదాన్ని సిగాలు ఊగుతుంటే టాకీస్ వాళ్ళు బాజాబ్తా బొమ్మనే ఆపేసిండ్రు. మీ ఇండియా లెక్క మా టెక్సాస్ సిటీని చేయొద్దని లోకల్ పబ్లిక్ కాలర మీద రాసుకుంటున్నారంటే మనోళ్ళ రచ్చ ఎట్లున్నదో చూడండిగా. గబ్బర్ సింగ్ ఫ్యాన్స్ మనీ మేము ట్రెండ్ ఫాలోగా సెట్ చేస్తామని గబ్బు గబ్బు చేస్తురట. మరి డిప్యూటీ సీఎం గారు అభిమానులు గిట్లున్నారని అక్కడ కంపెనీ వాళ్ళకి తెలిస్తే ఆంధ్రాలో ఎవరన్నా పెట్టుబడి పెడతారా అని క్వశ్చన్ చేసే కాడికొచ్చింది కథ.
ఆయన పోస్టర్లు పెట్టి ఆయన్ని బద్నాం చేశారు మీరు. ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళు రేపు ఫ్యూచర్లో ఈ వీడియోలన్నీ తీసి ఈ మనిషేనా వచ్చింది నెగోషియేషన్స్కి అని అన్నారనుకోండి, మీరు డిఫెండ్ చేయగలరా అప్పుడు?
బ్రిటన్లో కేక్ కోసి పటాకులు ముట్టించి పండుగ చేసుకుంటే బహ్రెయిన్లో కేరళ బ్యాండ్ దంచిర్రు. మాకు మేమే పోటీ, మాతోటి మాకే పోటీ అని రాష్ట్రం లేదు దేశం లేదు, ఏడ చూడు ఇదే ఆత్రము ఇదే ఆగము. నిమ్మలంగా సినిమా చూస్తారు, నచ్చితే నలుగురికి చెప్తారు గాని గిదేం దుంకులాట గిదేం లొల్లి అని బయట దేశాలలో అదో తీవ్ర చూస్తున్నారట. తెలియక ఈల నడుమ ఊకొని సినిమా చూద్దామని పోతే అల్ల బట్టలు కూడా చింపేసేటట్టున్నారు. ఎక్కడ నెగ్గాలనో ఎక్కడ తగ్గాలనో అలా హీరో చెప్పినా ఇనరుల్లో. ఎందుకంటే వీళ్ళు పవన్ ఫ్యాన్స్, లెక్కలేనంత తిక్కుంటది మళ్ళా.